చేసేకి ఇంక పవన్తో ఏం పని?
హ్మ్. కానీ అంటే బీజేపీ రావాలి కదా ఇంకా.
అదే బీజేపీ రావడానికి వాళ్లే మాట్లాడుకుంటారు, మధ్యలో ఇంకో బ్రోకర్ అక్కర్లేదు వాళ్ళకి.
హ్మ్. పురంధేశ్వరి గారు ఉన్నారు కాబట్టా? హ్మ్. హ్మ్.
అదేం కాదు, కిషన్ రెడ్డి ఉన్నాడు, తెలుగుదేశం ఆత్మతోనే ఉన్నాడు ఆయన.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
లక్ష్మణ్ ఉన్నాడు, తెలుగుదేశం ఆత్మతోనే ఉన్నాడు.
హ్మ్.
సరే, పురంధేశ్వరి ఇప్పుడు ఉంది, సుజనా చౌదరి ఉన్నాడు అక్కడ, సీఎం రమేష్ ఉన్నాడు అక్కడ, ఇంకేం కావాలి వాళ్ళకి?
హ్మ్. హ్మ్. రమేష్ ఉన్నారు. అవును. హ్మ్.
కాబట్టి అదేం ప్రాబ్లం ఏం లేదు.
హ్మ్.
భారతీయ జనతా పార్టీ ఆలోచనలో ఆంధ్రప్రదేశ్లో శాశ్వతంగా కొట్టాలి మనం అనుకుంటే గనక ఈ దఫా ఒంటరిగా పోటీ చేసి సొంతగా తేల్చుకోవడం, లేదు ముందు ఈ ఎలక్షన్ వరకు ఎంతో కొంత కొన్ని సీట్లు మనం సాధించుకుందాంలే, ఆ తర్వాత ఎదుగుదాంలే అనుకుంటే గనక 15-20 సంవత్సరాల పాటు తెలుగుదేశంతో కలిసి సాగుదాం మనం, లేదు తెలుగుదేశాన్ని మనం కొట్టలేము అనుకున్నటువంటి సందర్భాలు తెలుగుదేశాన్ని బ్రతకనిద్దాం, దాన్ని ఎదగనిద్దాం అనుకుంటే గనక వెళ్ళి పొత్తు పెట్టుకోవడం.
హ్మ్. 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 హ్మ్.
ఈ రెండే కాన్సెప్ట్. అంటే భారతీయ జనతా పార్టీ తన ఉనికిని చాటుకోవడం, లేదా ఇక్కడ ఒక బలమైన ప్రతిపక్ష పాత్రలోకో బలమైన ఇన్ఫ్లుయెన్సర్ పాత్రలోకి రావాలనుకోవడం.
హ్మ్. అంటే బీజేపీ అధిష్టానం అండ లేకుండానే పవన్ కళ్యాణ్ గారు ఇంత సాహసం చేస్తున్నారా?
ఇది
ఏ ధైర్యంతో ఎన్డీఏలో ఉన్న ఒక పార్టీ బయటకు వచ్చి బీజేపీకి సంబంధం లేని ఒక పార్టీతో పొత్తు పెట్టేసుకుని, కూటమి పెట్టేసుకుని, అప్పుడే సభలు పెట్టేసుకుని సంకేతాలు ఇచ్చేసి ప్రజలకు హామీలు కూడా ఇచ్చేస్తున్నారంటే ఏ ధైర్యంతో చేస్తున్నారు మరి?
ఇక్కడ ఎవరి ఆట వాళ్ళు ఆడుతున్నారు.